ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఇది ఈరోజు వీడియోలో ఈ పౌర్ణమి సందర్భంగా మీ వ్యక్తిలో జరిగిన మార్పులేంటి, మీ గురించి వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏమనిపిస్తుంది అనేది మనం చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు ఇది కనెక్ట్ అవుతుంది. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కానీ అవసరమైతే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారనమాట. సో చాలామంది కాల్ చేసి రీడింగ్ అడిగేస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లం చెప్పేసి రీడింగ్ అడుగుతున్నారు. మనీ పే చేయాలంటే ఓ అలానా అయితే వద్దులేండి అని చెప్పి అంటున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ అనమాట. సో పర్సనల్ రీడింగ్స్ అంటేనే మనీ, డబ్బులు కడితే పర్సనల్గా రీడింగ్స్ అయితే ఇస్తారండి. సో ఇప్పుడైతే మనం ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాము. మీ వ్యక్తికి పౌర్ణమికి ఎలాంటి మార్పులు వచ్చాయి అండ్ వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలా అనుకుంటున్నారు అంటే, సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఓల్డ్ ఎనర్జీని రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నారండి. అంటే ఓల్డ్ ఎనర్జీ అంటే మీ విషయంలో వాళ్ళు ఏదైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో అది రిలీజ్ చేసి వాళ్ళు మీరు కోరుకున్నట్లు ట్రాన్స్ఫర్మేషన్ జరిగే ఛాన్స్ అయితే ఉందండి. సో పాస్ట్ రిలేషన్షిప్స్ కావచ్చు, లేకుంటే పాస్ట్లో ఉన్న హ్యాబిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వదిలేసి ఆ ఎనర్జీని వాళ్ళు రిలీజ్ చేసేసి ఇప్పుడు ఈ పౌర్ణమి సందర్భంగా ఒక మంచి పవర్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది వాళ్ళలో జరిగి మీకు ఒక ఫ్రెష్ స్టార్ట్ లాగా మీ వైపు వస్తున్నారు అని అనిపిస్తుందండి. అంటే వాళ్ళు ఓల్డ్ ఎనర్జీని ఏదైతే ఉందో మీ విషయంలో ఏదైతే వాళ్ళు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నారో ఆ ఎనర్జీని వదిలేసి పాస్ట్ రిలేషన్షిప్స్, ఒకవేళ ఏదైనా రిలేషన్షిప్లో వాళ్ళు ఉంటే పాస్ట్ రిలేషన్షిప్స్ కానీ లేకుంటే పాస్ట్లో ఏదైనా వాళ్ళకి హ్యాబిట్స్ ఏవైనా సరే అవి వదిలేసి ఇప్పుడు న్యూగా ఒక ఫ్రెష్ స్టార్ట్తో మీ మీతో మీ దగ్గరికి రావాలనే ట్రాన్స్ఫర్మేషన్లో వాళ్ళు ఉన్నారు. సో ఈ పౌర్ణమి సందర్భంగా వాళ్ళైతే అంత మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక హీలింగ్ అండ్ హోప్కి ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుందండి. అంటే the star card అనమాట. సో ఈరోజు సిచ్యువేషన్లో ఏంటి అంటే వాళ్ళకి క్లారిటీ వస్తుంది. ఈ పౌర్ణమి సందర్భంగా వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు కదా, సో కన్ ఉన్నారు కదా. సో పాస్ట్ వీడియోస్లో కూడా మనకు చాలా కన్ఫ్యూజన్స్ ఇవన్నీ వచ్చేవి. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి క్లారిటీ అనేది వస్తుంది. అండ్ మీ మైండ్ అండ్ హార్ట్లో ఏంటి అంటే స్టెబుల్గా ఉన్నాయండి. మీరైతే మీ మైండ్ పరంగా కావచ్చు, హార్ట్ పరంగా అంటే మనసు పరంగా కావచ్చు, స్టెబుల్గా ఉన్నారు. ఎందుకు అంటే మీరేంది అంటే ఇప్పుడు చాలా కామ్గా కాన్ఫిడెంట్గా ఉండాలి అని మీరు అనుకుంటున్నారండి. సో పాస్ట్లో ఏదైతే జరిగిందో ఏమో ఇవన్నీ కాదు, బట్ ఏంటంటే మీరు ఒక హీలింగ్ని కోరుకుంటున్నారు. అలానే హోప్ని అయితే వదలట్లేదండి. సో కామ్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, లైఫ్లో ముందుకు వెళ్ళాలి అలా అనుకుంటూ ఉన్నారనమాట మీరు. సో ఇదేంటి అంటే ఒక ఎమోషనల్ ఒక ఎమోషనల్ బాండ్ కూడా మీ మధ్య ఉందండి. మీకు ఇప్పుడు ఏంటి అంటే క్లారిటీ అనేది వచ్చింది. ఏ పాత్ అయితే ఫాలో అవ్వాలి, ఏది కరెక్టు ఏది రాంగు అని మీకు తెలిసింది, అంటే మీరు తెలుసుకుంటున్నారనమాట. అలానే ఒక మీ వ్యక్తి ఏంటి అంటే ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారండి. అంటే మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. అంటే మీ వాల్యూ అనేది తెలుసుకొని మీ వైపు రావాలి, మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇలా అయితే అనుకుంటున్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే ఇది ఒక ఇంట్యూషన్ని, ఎమోషనల్ డెప్త్ని చెప్తుందండి. అంటే మీకు ఇప్పుడు ఏంటంటే మనసులో ఉన్న ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడం వచ్చేసింది. అంటే మీరు ఇంతవరకు వాళ్ళ కోసం కాల్ చేయడము, చాలా తపన పడ్డము, ఇలాంటివన్నీ చేశారు. బట్ ఇప్పుడు కూడా ఉన్నాయి. బట్ అవేంటి అంటే ఆ ఎమోషన్ అనేది బ్యాలెన్స్ చేయడం చేయడం అనేది మీరు నేర్చుకున్నారు. అంటే పూర్తిగా కాకపోయినా కొంచెమైనా. సో మీరు చాలా సాఫ్ట్గా, కేరింగ్గా, అండర్స్టాండింగ్గా ఉన్నారండి ఇప్పుడైతే. సో ఇప్పుడు మారుతున్నారు మీరు. సో వాళ్ళకేంటంటే మీరు ఇప్పుడు ఒక కామ్ అండ్ కంపోజ్డ్ ఎనర్జీలా ఎనర్జీలో ఉండడం వల్ల వాళ్ళకు ఒక స్ట్రాంగ్గా కనిపిస్తున్నారనమాట ఇప్పుడు. సో అందువల్ల వాళ్ళు ఏంటి అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది వాళ్ళలో జరిగి చాలా చాలా ఎక్కువగా మీరు గుర్తుకు రావడము, సో మీ మీద మీకోసం మీ రిలేషన్షిప్ కోసం ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పి ఓపిక్గా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. వాళ్ళు అనుకుంటున్నారు మీరేంటి అంటే ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయిపోయారు, వాళ్ళ గురించి అసలు ఆలోచించట్లేదు, వాళ్ళ మీద ప్రేమ అనేది తగ్గిపోయింది ఇలా అని అనుకుంటున్నారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగి ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారనమాట. సో ఇక్కడ ఏంటి అంటే పాస్ట్ ఫియర్స్, ఇల్యూషన్స్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతున్నాయండి వాళ్ళకి. పాస్ట్లో ఉన్న మీ ఇల్యూషన్స్ కావచ్చు, మీ విషయంలో క్లారిటీ లేకపోవడము, కొన్ని భయాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వాళ్ళకి క్లియర్ అయ్యే స్టేజ్లో ఉన్నాయండి. మీ సబ్ కాన్షియస్లో ఏంటి అంటే చాలా థాట్స్ అయితే ఉన్నాయండి. మీకు చాలా చాలా థాట్స్ వస్తున్నాయి. సో మీకు కూడా ఈ పౌర్ణమికి ఏంటంటే ఒక క్లారిటీ అండ్ క్లారిటీ అనేది వచ్చింది. చాలామందికి అయితే క్లారిటీ వచ్చిందండి. మీరు ఇప్పుడు ఏంటి అంటే ఇంకా నేను వెంటపడింది చాలు, ఇప్పటి వరకు నేను నా సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయింది చాలు, ఇకనైనా నేను స్ట్రాంగ్గా ఉండాలి, సో నా నేను మొత్తం కూడా ఆ యూనివర్స్‌కి వదిలేస్తున్నాను. నేను ఇప్పుడు కామ్‌గా, కూల్‌గా, స్ట్రాంగ్‌గా ఉండాలి. సో, ఆ యూనివర్సే నా పర్సన్ నా దగ్గరికి తీసుకొస్తారు. ఇలాంటి ఒక మైండ్ సెట్‌లో మీరున్నారు. దానివల్ల వాళ్ళకేంటి అంటే ఎక్కడ మీ ప్రేమ తగ్గిపోయింది, వాళ్ళకి దూరం అయిపోతున్నారు అన్న భయంలో వాళ్ళున్నారనమాట. సో, ఈ పౌర్ణమికి ఏంటి అంటే మీకు చాలా మంచి మార్పులనేటివి మీలో తెచ్చాయండి. సో, మీలో తెచ్చిన ఈ మార్పు ఏంటి అంటే వాళ్ళకి పాస్ట్ పెయిన్‌ని వదిలేసి క్లారిటీ అండ్ హీలింగ్‌తో ముందుకు వస్తున్నారండి. ఒక కామ్ అండ్ కాన్ఫిడెంట్‌గా వాళ్ళు ఒక మంచి ఎనర్జీతో పా పాజిటివ్ ఎనర్జీతో మీ దగ్గరికైతే వాళ్ళు రావాలని అనుకుంటున్నారు. సో, మీ జర్నీ ఏంటి అంటే ఇలానే కంటిన్యూ అయితే, అంటే స్ట్రాంగ్‌గా మంచిగా కంటిన్యూ అయితే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు అనుకున్నట్లు మీరు కోరుకున్న రిలేషన్‌షిప్ అనేది మీ దగ్గరికి వస్తుందండి. మీ స్ట్రాంగ్‌నెస్‌ని చూసి వాళ్ళైతే చాలా భయపడుతున్నారనమాట. అంటే ఎలా అంటే ఇంకా నా పర్సన్ నన్ను వదిలేస్తుందేమో, నా దగ్గరికి రాదేమో, తను మారిపోయింది, నా మీద ప్రేమ లేదు, ఇప్పుడు అసలు నాకు కాల్ చేయట్లేదు, నా గురించి ఆలోచించట్లేదు, ఇలా ఎన్నెన్నో వాళ్ళు అనుకుంటున్నారు. బట్ వాళ్ళకేం తెలుసండి, మీరు జస్ట్ బయటికి అలా కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు అలసిపోయారు, మీరు వెంట పడి పడి ఇంకా నాకెందుకులే మా పర్సనే రావాలి నా దగ్గరికి అన్నట్లు మీరున్నారు. ఆ ఎనర్జీ చూసి వాళ్ళకి ఇప్పుడు అంత పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చిందండి. సో, ఈ పౌర్ణమికి ఏంటి అంటే మీ వ్యక్తిలో మీ కాన్ఫిడెంట్ని చూసి చాలా చాలా మార్పులు అయితే జరిగాయండి. చాలా పాజిటివ్ మార్పులు అయితే జరుగుతున్నాయి. వాళ్ళల్లో ఉన్న కన్ఫ్యూజన్ కావచ్చు, సో ఫియర్ కావచ్చు, ఏవైనా సరే ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఆ పాస్ట్ని వదిలేసి మంచిగా ఒక ఫ్రెష్ స్టార్ట్ లాగా వాళ్ళల్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. మీరు ఎలా అయితే కోరుకున్నారో అలా మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో, ఈ పౌర్ణమికైతే వాళ్ళలో చాలా మార్పులు అయితే జరిగాయని మనం చెప్పొచ్చు. సో, చూసారు కదండి, మీరు అనుకున్నట్లు మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉంది. సో, మీరేంటంటే సెల్ఫ్ కేర్ని కంటిన్యూ చేయండి. ఒకవేళ ఎవరు ఇంకా స్టార్ట్ చేయలేదు అంటే ఖచ్చితంగా మీరు నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీ సెల్ఫ్ కేర్ పైన, మీ సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళకున్న కన్ఫ్యూజన్స్, ఫియర్స్ అన్నీ కూడా వదిలేసి పాజిటివ్తో మీ ప్రేమను గుర్తించి మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. అలానే ఆ యూనివర్స్ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. అలానే బాబా దయ కూడా మీ మీద ఎప్పుడూ ఉండాలి. మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీకు దక్కాలి, మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో, నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. సో, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ నెంబర్కి అప్రోచ్ అవ్వండి. నేనైతే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. సో, chargeble అండి, పర్సనల్ రీడింగ్స్ అంటేనే మనీ పే చేస్తేనే చెప్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.